యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను గదా. ప్రియమైన దేవుని సంగమా, విశ్వాసమును గూర్చినటువంటి వివరణ అపోస్తులైన పౌలు తెలియజేస్తున్నాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం అంటున్నాడు. ప్రియులారా, నువ్వు విశ్వసించు దాన్ని బట్టే నువ్వు కట్టబడతావు, నిలబడతావు. ఈ పదకొండో అధ్యాయం మొదటి రెండు వచనాలు చూస్తే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమే విశ్వాసమని వాక్యం సెలవిస్తుంది. నీవు ఆయన యందు విశ్వాసము కలిగి ఉంటేనే నీ జీవితంలో ఏదైనాను చేయగలడు. నువ్వు విశ్వాసం లేకుండా నీ జీవితంలో ఏది పొందుకొనలేవు, ఏది జరగదు. ఎందుకంటే ప్రియులారా, ప్రభువును నమ్మకపోవడం వల్ల నీ జీవితంలో సంభవాలు జరగవు, ఏ అద్భుతాన్ని చూడలేవు. ప్రభువు నీ ద్వారా లేదా నీకు మేలు చేయాలంటే, నీ కుటుంబానికి మేలు చేయాలంటే, నీ ద్వారా మేలులు జరిగించాలంటే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు చేయగలిగిన వాడని, సామర్థ్యవంతుడని, సృష్టికర్త అని నమ్మాలి. ఆయన నమ్మకుండా, విశ్వసించకుండా ఆయన నీ జీవితంలో ఏది చేయజాలడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండలేము. ఆయన ఉన్నాడని నమ్మలేము, ఆయన ద్వారా మేలు పొందుతామని నమ్మలేము. కనుక ప్రియ సోదరి సోదరుడా, ఆయన ఉన్నాడు, ఆయన మేలు చేస్తాడు, ఆయన అద్భుతాలను చేస్తాడు, మన జీవితాల్లో నూతనమైన కార్యాలను జరిగిస్తాడు. పడిపోయిన వారిని ఉద్ధరించే దేవుడైనా, బలహీనులను బలపరిచే దేవుడు, కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడు. నీ జీవితంలో మేలైనటువంటిది జరిగించుట కొరకు ప్రభువుకు అవకాశమే. ప్రభువు నీ జీవితం ద్వారా అనేకుల బ్రతుకులను కట్టడానికి ఇష్టపడుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే నీ జీవితంలో గొప్ప అద్భుతాలను చూస్తావు, నీ కుటుంబాల్లో అద్భుతాలను చూస్తావు. నీ ద్వారా దేవుడు చేద్దామనుకున్న కార్యాలకు కూడా నీ విశ్వాసమే ఆధారమవుతుంది. గనక ప్రభువును విశ్వసించు. నీ జీవితంలో ప్రతి కార్యానికి ప్రభువు చేయుట కొరకు అవకాశాన్ని అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించి బలపరిచి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.